అల్లూరి సీతారామరాజు జిల్లాలోని పాడేరు ప్రధాన కేంద్రంలో గల ప్రభుత్వ మాతా శిశు ఆసుపత్రిలో గర్భిణీ స్త్రీలు, డెలివరీ అయిన తల్లులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నూతనంగా నిర్మించిన ఈ ఆసుపత్రిలో మౌలిక వసతులే లేకపోవడం బాధాకరమైన విషయం. ముఖ్యంగా మంచినీటి సౌకర్యం లేకపోవడం వల్ల మహిళలు శారీరకంగా, మానసికంగా ఇబ్బందులు పడుతున్నారు. డెలివరీ తర్వాత విశ్రాంతి అవసరమైన సమయంలో కూడా తాగడానికి, స్వచ్ఛత కోసం ఉపయోగించేందుకు తగిన నీటి సౌకర్యం లేకపోవడం గమనించదగిన అంశం. ఆసుపత్రి వాడలో ఉన్న గర్భిణీలు కాలకృత్యాలు తీర్చుకునేందుకు నీరు లేక బకెట్లతో బయట నుండి నీళ్లు మోసుకెళ్లాల్సి వస్తోంది. కొంతమంది మహిళలు నీటికి అవసరమైన బకెట్లు కొనగలక పోవడంతో ఇతరుల వద్ద నుంచి అడిగి తీసుకొని ఉపయోగించాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాలకృత్యాలకు అవసరమైన నీరు లేకపోవడంతో బాత్రూంలు దుర్వాసనతో నిండిపోయి వార్డు రూముల్లో ఉండడం కూడా కష్టంగా మారింది. శుద్ధమైన నీటి కొరత వల్ల తల్లులు మరింతగా అసౌకర్యానికి గురవుతున్నారు. ప్రభుత్వం గిరిజన ఆరోగ్య సేవల కోసం భారీగా నిధులు ఖర్చు పెడుతున్నట్టు చెబుతున్న ఈ ఆసుపత్రిలోని మౌలిక సదుపాయాల లోపాల మాత్రం మరో సత్యాన్ని చెప్పకనే చెబుతున్నాయి. కేవలం ఆసుపత్రి భవనాన్ని నిర్మించడం తగదు, అక్కడ అవసరమైన మౌలిక సదుపాయాలు కల్పించాల్సిన బాధ్యతను ప్రభుత్వం మరియు జిల్లా అధికారులు మర్చిపోవడం బాధాకరం. అమ్మ లేకపోతే మనం లేము మనం చెబుతూనే ఆ అమ్మలకే కనీస సౌకర్యాలు కల్పించలేని పాలనపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికే సంబంధిత అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి తక్షణమే నీటి సమస్యను పరిష్కరించాల్సిన అవసరం ఉంది. ఒక మహిళా ప్రాణాలను పణంగా పెట్టి బిడ్డకు జన్మనిస్తుంటే ఆమెకు కనీస సదుపాయాలు కల్పించకపోవడం అన్యాయమే కాదు, అవమానకరమైనది కూడా. ప్రభుత్వం ప్రచారాలకే పరిమితం కాకూడదని, నిజంగా ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరిచే దిశగా చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.